నమస్తే వ్యూయర్స్, నేను Sahasra. Welcome back to our channel. CM Jaganmohan Reddy మీద జరిగినటువంటి రాయి దాడి ఇప్పుడు ఏపీ మొత్తం మీద సంచలనంగా మారింది. అందరూ దీని గురించే చర్చించుకుంటున్నారు. ప్రజా వ్యతిరేకంగా రాళ్ల దాడి జరుగుతుందా లేదా, ఇదంతా లాస్ట్ టైం లాగా కోడి కత్తి డ్రామానా ఇప్పుడు రాయి నెత్తిలాగా మారుతుందా? అప్పుడు దళిత సీను అనే వ్యక్తి కోడికత్తి సీనుని 5 ఏళ్ల పాటు ఉంచారు. మరి ఇప్పుడు ఎవరు బలైపోతున్నారు? ఈ రాయి నెత్తి కోసం ఏ దళితుడిని బలి చేస్తున్నారు అనే విమర్శలు అయితే ఎదుర్కొంటుంది వైసీపీ ప్రభుత్వం. మరి ఈ డీటెయిల్స్ అన్ని మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు టీడీపీ స్పోక్ పర్సన్ Suryadevara Latha గారు. ఆవిడని అడిగి పూర్తి విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
సో మ్యామ్, జగన్మోహన్ రెడ్డి మీద కోడి కత్తిని ఇంతకుముందు మనం చూసాం, ఇంతకుముందు ఎలక్షన్స్లో అదంతా కూడా డ్రామా అని ప్రజలందరికీ తెలుసు. మళ్ళీ కూడా ఈ రాయినెత్తి అనే సంఘటన మళ్ళీ జరిగింది, రాళ్ళ దాడి అని అంటున్నారు. ప్రజలు ఎంతవరకు నమ్మొచ్చు అంటారు దీన్ని?
జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఎలక్షన్ బిఫోర్ ఈ డ్రామాలు చేస్తున్నాడని ప్రజలకు కూడా ఒక అలవాటు పడిపోయారు. ఎందుకంటే నమ్మటం కూడా అనవసరం ఇతని. ఎందుకంటే ప్రతిసారి ఒకసారి కోడికత్తి, తర్వాత బాబాయిని చంపటమే కానివ్వండి, అంటే వాళ్ళలో వాళ్ళు చంపి మళ్ళీ దాని గురించి అపోజిషన్ లీడర్ అయిన నారా chandrababu నాయుడు గారి మీద నెట్టడమే కానివ్వండి, ఆ కోడికత్తి సీను టైం కూడా చూస్తే అతన్ని హైర్ చేసుకొని వీళ్ళు పొడిపించుకొని వీళ్ళే మళ్ళీ దాన్ని అపోజిషన్ పార్టీ మీద నెట్టడమే కానివ్వండి, సేమ్ ఇప్పుడు కూడా అదే ఇన్సిడెంట్. మనకు ప్రతిదీ అక్కడ ఆలోచిస్తే తెలుస్తుంది కదా. సో కరెంట్ ఎందుకు పోయింది, సో ఒక్క రాయి ఇద్దరిని ఎలా తాకుతుంది, సార్ రాయి వచ్చిన వేగమే అనుకుందాం, ఒక గులకరాయి వచ్చింది సార్ తగిలిందంటే ఒకళ్ళు తగంగానే కింద పడిపోద్ది. సో మళ్ళీ వెళ్ళి ఇంకొకళ్ళని తగలటం అనేది ఎక్కడా కూడా జరగదు. ఒక రాయితో ఇద్దరిని కొట్టడం అనేది జరగదు. అది ఎట్లా తగిలింది? అది కరెంటు పోయిన టైంలో కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి మీద ఎలా కొట్టారు? ఇవన్నీ చూస్తుంటే అది నిజంగా జరిగిందా? అది జరిగినట్టయితే కూడా అనిపించట్లేదు. ఎందుకంటే కరెంట్ ఆఫ్ అయిన టైము ఎలా కొట్టగలుగుతారు? సరే, కరెంట్ ఎందుకు ఆఫ్ అయింది, ఎందుకు ఆఫ్ చేశారు అంటే ఒక సీఎం పర్యటనలో కరెంట్ లేకుండా తీసేసిన చోట సీఎం కూడా అసలు దిగకూడదు. వెహికల్ ఎందుకు దిగారు? వెహికల్ నుంచి పైకి ఎందుకు ఎక్కారు? కరెంట్ లేని టైంలో ఎక్కటం సేఫ్ కాదు కదా, ఎందుకు ఎక్కారు? ఎందుకు ఎక్కారంటే వాంటెడ్లీ ఇవన్నీ తెలుసు కాబట్టి, ఇవన్నీ వాళ్ళు ప్రీ ప్లాన్డ్ కాబట్టి. ఇప్పుడు అతను ఎవరైతే అత్యంత సన్నిహితుడు శ్రీధర్ రెడ్డి, అతను ముందు 3 రోజుల క్రితమే పోస్ట్ పెట్టడం జరిగింది.
అవునా? ఏం పోస్ట్ పెట్టారు మ్యామ్?
సంచలనమైన మార్పులు జరుగుతాయి రాజకీయ పరంగా, 3 రోజుల్లో జరుగుతాయి అని చెప్పి పెట్టారు. సో వాళ్ళ ప్లానింగ్ అనేది ఇప్పుడు ఈరోజు మనకు క్లియర్గా తెలుస్తుంది కదా. ఆయన పెట్టిన పోస్ట్ అంటే బిహైండ్ జగన్మోహన్ రెడ్డికి ఏది కావాలన్నా ఏదైనా పనిచేసే వ్యక్తి శ్రీధర్ రెడ్డి. సో ఆయన రాజకీయంగా కానివ్వండి, పర్సనల్గా కానివ్వండి, అన్నీ చూసుకునే వ్యక్తి శ్రీధర్ రెడ్డి. సో అలాంటి ఆయన ఆ పోస్ట్ పెట్టాడు అని అన్నప్పుడు ఖచ్చితంగా అదంతా వాళ్ళ ప్రీ ప్లాన్డ్ అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది కదా. ఈ జగన్మోహన్ రెడ్డి అది కూడా కాకుండా సరే గాయమైంది అని చెప్తున్నాడు, అయిన వెంటనే ఆయన ఇట్లా టవల్తో తుడిచేసుకొని మళ్ళా ప్రజలకి అభివాదం చేసుకుంటూ ఇచ్చేయటం.
మీరు ఇమ్మీడియట్గా ప్లకార్డులు కూడా తీసుకొచ్చారని విన్నాను.
ఇమీడియట్గా ప్లకార్డ్స్ పెట్టుకోవటం. సో
ముందే తెలుస్తున్నట్టు ప్లకార్డులు అప్పటికప్పుడు ఎట్లా రెడీ చేస్తారు?
అది కూడా కాకుండా సాక్షి మీడియా ఫ్రంట్ పేజీ కూడా రెడీ అయిపోయింది. సో సాక్షి మీడియాలో ఫ్రంట్ పేజీ కూడా రెడీ అయిపోయింది. అంటే అన్నీ ప్రిపేర్డ్గా అయిపోయినాయి. సో ఆ రోజు ఇంకా డీజీపీ ఎందుకు పెట్టుకున్నాడు? డీజీపీ ఏం చేస్తున్నాడు? ఇంటెలిజెన్స్ ఆంజనేయులు గారు ఏం చేస్తున్నారు? వీళ్ళందరి వైఫల్యాలు ఇక్కడ కొట్టొచ్చినట్టు కనపడుతున్నాయి కదా. వీళ్ళందరినీ ఏరికోరి తెచ్చుకున్న ఆయన ఆయనే కదా, తెచ్చుకున్న ఆయనకే రక్షణ కల్పించలేరా వీళ్ళు? సో ఇవన్నీ చూస్తుంటే మొత్తం ఒక ప్రీ ప్లాన్డ్గా ఇప్పుడు ఆయన ఏదో చేద్దాం అనుకున్నాడు, బూమరాంగ్ అయ్యి ఆయనకే రివర్స్ అయ్యింది. ఇప్పుడు ఆయన అధికారుల్ని ఎవరినైతే ఏరికోరి తెచ్చిపెట్టుకున్నారో ఖచ్చితంగా వాళ్ళనైతే ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఇలాంటి డ్రామాలు మళ్ళా మళ్ళా జరుగుతాయి. ఒక సీఎంకే వాళ్ళ భద్రత కలిగించలేదని ఏదైతే ఇప్పుడు ఆ నెపం వాళ్ళ మీద ఉంది కాబట్టి, డీజీపీ మీద కానీ ఆంజనేయులు గారి మీద కానీ వీళ్ళందరి మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళనైతే ట్రాన్స్ఫర్ చేయాల్సిన అవసరం అయితే కనపడుతుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి డ్రామా ఇది చూస్తే బస్సులోకి వెళ్ళి కొద్దిసేపు ఇచ్చేసి తర్వాత ఆయన హాస్పిటల్కి వెళ్ళి ఒక 3 కుట్లు పడటం ఏంటి? కుట్లు పడాలంటే ఎంత పెద్ద గాయం అవ్వాలి? ఒక చుక్క బ్లడ్ మనకు కనపడడం లేదు, దానికి కుట్లేంటి? ఇదంతా ఒక సినారీ అయిన తర్వాత వాళ్ళ వస్తాయి కదా వెనకాల కావు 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 అని కాకులు అరవటానికి, ఆ బ్యాచ్ అంతా వచ్చింది. నారా chandrababu నాయుడు గారు చేపించేశారు, అది చేపించారు, వాళ్ళే చెప్పారు కదా.
వైసీపీ నేతలంతా కూడా ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్తా ఉన్నారు, ఇదంతా కూడా ప్రతిపక్షం ఆడుతున్న నాటకం, వాళ్ళ దగ్గరుండి చేయించారని. రోజా గారు అదే మాట అన్నారు, సజ్జల గారు అదే మాట అన్నారు, అంబటి రాంబాబు గారు అదే మాట అన్నారు. సో వీళ్ళంతా వైసీపీ నేతలందరూ కూడా ప్రతిపక్షాలని దుమ్మెత్తి పోస్తున్నారు, మీ వల్లనే మాకు ఇట్లా రక్తం అడుగులో మరిగిన సీఎం జగన్మోహన్ రెడ్డి అదే వేగంతో మళ్ళీ దూసుకొస్తాడు అని చెప్పేసి కొటేషన్లు పెట్టి మరీ కూడా వస్తున్నారు.
అదే ఇప్పుడు షర్మిల గారు చెప్పారుగా, రక్తంతో తడిచిన పార్టీ ఏదైనా ఉందనంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ అని సునీత గారే చెప్పారు. ఇంకా ఆ పార్టీలో ఎవరినో చంపడము చంపించుకోవడం ఇదే పని కదా, అది వాళ్ళే చెప్తున్నారు కదా. సరే, అదే వాళ్ళు ఏమన్నారు, నారా chandrababu నాయుడు గారికి గతంలో చిత్తూరులో జరిగినప్పుడు అప్పుడు ఏమన్నారు, ఏదో చిన్న రాయితో కొట్టారు, ఆ కొట్టినంత మాత్రం పిట్టను కొట్టినట్టు కొడితే దానికి చచ్చిపోతారా జనాలు, ఎవరు ఇదే కొడాలని అన్నాడు
ఆయన రాయి కొట్టడం ఆయన పావురమా చీపిట్టనా, కొడితే కొట్టినంత మాత్రమే అయిపోతారా?
అని మాట్లాడాడు. ఇప్పుడు ఆయనకి జరిగింది అంటే ప్రజా వ్యతిరేకత ఉంటే అంటే అట్లాగే జరుగుతాయంట. ఇప్పుడు వీళ్ళ లీడర్కి వచ్చినప్పటికి అది లేదా?
దీని ప్రతిపక్షాల మీద నెట్టడానికి ఎందుకు చూస్తున్నారు మరి? ప్రజా వ్యతిరేకత అనుకోవచ్చు కదా.
అంటే ప్రపంచంలో ఒక జగన్మోహన్ రెడ్డి ప్రాణం ఒక్కటే ప్రాణం, ఇంకెవ్వరికి ప్రాణాల మీద ఆశ ఉండదు, వాళ్ళ ప్రాణాలు ప్రాణాలు కావా? ఒక జగన్మోహన్ రెడ్డికి ఒక చిన్న గులకరాయి తగిలిందా లేదనేది కూడా ఇంతవరకు నిర్ధారణ కాల.
పట్టుకోలేదా మనిషి ఎవరు అనేది?
ఆ మనిషి ఎవరు పట్టుకోలేదు. డ్రోన్ కెమెరాలు ఏమైనాయి? మామూలుగా సీఎం పర్యటన అంటే డ్రోన్ కెమెరాలు ఉండాలి.
ఫస్ట్ యాక్చువల్ 8 తర్వాత కూడా అంత ఓపెన్గా కూడా ఖచ్చితంగా సెక్యూరిటీలో ఉండాలి, నియమావళి ఉంది కదా ప్రచారంలో భాగంగా.
జెడ్ కేటగిరీ ఉన్న అతనికి వాళ్ళందరూ ఏమైపోయారు అసలు? యాక్చువల్లీ ఒక ఇన్సిడెంట్, ఒక రాయి పడిన వెంటనే బుల్లెట్ ప్రూఫ్ ఓపెన్ చేస్తారు. సో వాళ్ళెవరూ కూడా కనపడడం లేదు అక్కడ. అలాంటిది ఎందుకు జరగలేదు? సో ఆయన ఎంత కూల్గా తుడుచుకుంటున్నాడు అంటే, ఇప్పుడు వాంటెడ్లీ వాళ్ళు వాళ్ళు చేయించుకున్నారు కాబట్టి ఒక్కసారికైతే అనిపిస్తుంది మనమే కదా చేయించుకున్నాం, మనల్ని ఇంకా నెక్స్ట్ ఎవడు కొట్టేవాడు లేడు అని అనుకుంటాడు. ప్రజల్లో నుంచి ఎవరైనా నిజంగా వాంటెడ్లీ ఎవరైనా అవతలాడు కొట్టాడనే భయం ఉన్నప్పుడు అలర్ట్ అయిపోతారు. సో అందరూ కూడా అతనికి కూడా భయం అనేది వస్తుంది. సో అక్కడ అంత కూల్గా ఉన్నది అన్న పరిస్థితి అన్నప్పుడు అతను వాంటెడ్లీ వాళ్ళు వాళ్ళే చేసుకున్నారనేది మనకు స్పష్టంగా కనపడుతుంది. అక్కడ సెక్యూరిటీ ఎవరు హడావుడి పడలేదు, అక్కడ ఉన్న నాయకులు ఎవరు హడావుడి పడలేదు. సో జనాన్ని వెంట వెంటనే క్లియర్ చేసి ఉండాలి, ఏమన్నా నెక్స్ట్ ఇంకా ఏమైనా జరుగుతుందన్న భయం ఉండి ఉండాలి, అది కూడా కనపడడం లేదు. దీనిలో మొత్తంగా చూస్తే, మొత్తం సినారీ అంతా చూస్తే ఇది వాంటెడ్లీ వాళ్ళు వాళ్ళే చేసుకున్నది అనే కనపడుతుంది. ఎందుకంటే ఆయన వెళ్ళిన చోట జనాలు రావట్ల, ఆయన ఎక్కడికి వెళ్ళినా జనాలు రావట్ల.
అలర్ట్ చేయడానికి ఇదంతా చేస్తుంటారంట.
చేయటం. ఇంకోటి ఏంటంటే ఆయన వెళ్ళిన నియోజకవర్గాల్లో నుంచే కూడా నాయకులు వెళ్ళిపోతున్నారు, వేరే పార్టీలకు షిఫ్ట్ అయిపోతున్నారు. సో ఈయన మీద అటెన్షన్ క్రియేట్ చేయాలి. సో మొన్నేమో విమలమ్మ గారిది ఇష్యూ నడిచింది, ఆవిడ మీద షర్మిల గారు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఇవంతా డైవర్ట్ అయిపోవాలి, ఇవన్నీ అవినాష్ రెడ్డి కేసు కానీ ఇవన్నీ కడపలో ప్రచారం చేస్తుంది షర్మిల గారు, అవన్నీ కూడా ఇదైపోవాలి, వీళ్ళందరూ ఫాస్ట్గా ఉన్నారు. అది కాకుండా తెలుగుదేశం ఉంది, సూపర్ 6 ఇవే కానివ్వండి, వాలంటీర్స్ కానివ్వండి, 10,000 కానీ ఇవన్నీ కూడా జనాల్లోకి బాగా వెళ్ళిపోయాయి. ఇవన్నీ అంటే ఇవన్నీ మర్చిపోవాలి, ఈయన గురించే టాపిక్ చర్చించాలి. సో అనే ఆలోచనతో ఏం చేశాడు, ఇది స్టార్ట్ చేశాడు. సో ప్రజలకు కూడా తెలుసు కదా, ఒక్కసారి నమ్ముతారు, సో ప్రతిసారి ఇలాంటి డ్రామాలు నమ్మరు కాబట్టి ఇది ఫేక్ అనేది అందరికీ అర్థమైంది. సో ఇవన్నీ అది కూడా కాకుండా ఇవన్నీ కారణాలు కూడా కనపడుతున్నాయి. కరెంటు పోవటమే కానివ్వండి, బస్సులో ఆయన కరెంటు పోయినప్పుడు పైకి ఎందుకు వచ్చాడు, కరెంట్ లేనప్పుడు లోపల ఉండాలి కదా, బస్సులో నుంచి అభివాదం చేస్తే బస్సులో లైట్లు ఉన్నాయి కాబట్టి దానిలో నుంచి జనాలు కనపడతారు కదా, సో అది లేదు. అసలు ఆ సీఎం వెళ్తున్నాడంటే ఎంత ఎలర్ట్ ఉండాలి, ఎందుకు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఫెయిల్ అయింది, ఎందుకు పోలీస్ డిపార్ట్మెంట్ ఫెయిల్ అయింది, ఇంటెలిజెన్స్ ఏమైంది, ఇవన్నీ చూస్తుంటే ఇవన్నీ వైఫల్యాలు అన్నీ ఆయన ఏరుకోరి తెచ్చుకున్న వాళ్ళే వాళ్ళందరూ. సో వాళ్ళందరితో కలిసి చేసిన ప్లానే కాబట్టి ఇది పక్కా ప్రజలకు అందరికీ కూడా అర్థమైంది.
Exactly true ma'am. So ప్రజలు కూడా ఈసారి అయితే నమ్మే ప్రసక్తే లేదు. ఎందుకంటే పోయినసారి ఆల్రెడీ నమ్మారు, సానుభూతి పరంగా ఆయన ఓట్లు దండుకున్నాడు, అదంతా జరిగింది, చూశారు. ఈ 5 ఏళ్ళ ఆయన పాలన ఏంటని అర్థమైపోయింది. మరోసారి మళ్ళీ ప్రజలు గొర్రెలు అనుకుంటున్నాడో ఏమో కానీ మళ్ళీ ఇదే పథంలో వెళ్తున్నారు. మళ్ళీ 2.0 కత్తి, కోడి కత్తి 2.0 అన్న విధంగా రాయినెత్తి డ్రామా చేశారు. కానీ ఈసారి మాత్రం ప్రజలు నమ్మే ప్రసక్తే లేదని కూడా తెలుస్తుంది. Thank you.
Thank you.